ఏం తీసుకొని వచ్చాము లోకంలోకి? అరే గట్టిగా చెప్పండి అబ్బా. ఎలా పోతాము?
దిగంబరిగానే.
ఏదో మన మోకానికి చివరిగా ఏదో ఒక బట్టేసి పంపించేస్తారు, అవునా కాదా? అప్పటి వరకు నీ పేరు పెట్టుకొని పిలిచే ఈ శవముని తీసుకొని వెళ్ళండి అంటారు. కానీ మధ్యలో ఇచ్చినదంతా ఎవరండి? ఎవరిచ్చారు మధ్యలోదంతా? నువ్వు పుట్టినప్పుడు నుండి చనిపోయేదాకా నీకు అనుగ్రహించినదంతా ఎవరు? ఆ? నిన్ను పరీక్షించటానికి తీసేసుకుంటే నువ్వేమంటావు? ఏమంటావు? దేవుడు ఎందుకు ఇలా చేశాడు, నేను ఏ పాపము చేశానని వెంటనే పెద్ద పెద్ద మాటలు అంటాడు. కానీ యోబు ఏమన్నాడో తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునికే స్తుతి కలుగును గాక.
యెహోవా తీసుకొనును, యెహోవా నామము.